Hi everyone, AP Teachers Transfers Act సంబంధించి కొన్ని కీ పాయింట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. AP teachers transfers act ప్రకారంగా త్వరలో ట్రాన్స్ఫర్స్ జరుగును. ప్రతి ఏటా టీచర్ ట్రాన్స్ఫర్స్ యాక్ట్ అనుగుణంగా ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగును. గరిష్ట కాల వ్యవధి ట్రాన్స్ఫర్ సంబంధించి మ్యాక్సిమం ఇయర్స్ ప్రధానోపాధ్యాయులు గ్రేడ్ 2గా వారు ఆ పాఠశాలలో చేరిన తేదీ నుండి 5 విద్యా సంవత్సరముల నిరంతర సర్వీసు, ఉపాధ్యాయులు వారు ఆ పాఠశాలలో చేరిన తేదీ నుండి 8 విద్యా సంవత్సరముల నిరంతర సర్వీసు. గ్రేడ్ 2 హెచ్ఎంస్కు మ్యాక్సిమం సర్వీస్ 5 అకాడమిక్ ఇయర్స్ మరియు టీచర్స్కి 8 అకాడమిక్ ఇయర్స్ మ్యాక్సిమం సర్వీస్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. కనీస కాల వ్యవధి ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 ఉపాధ్యాయ క్యాడర్లో వారు ఆ పాఠశాలలో చేరిన తేదీ నుండి 2 విద్యా సంవత్సరముల నిరంతర సర్వీసు కనీస కాల వ్యవధి అవుతుంది. మినిమం 2 అకాడమిక్ ఇయర్స్ అనేది మినిమం సర్వీస్ అవుతుంది. బదిలీల ప్రమాణాలు మే 31 నుండి 2 సంవత్సరాల లోపు పదవీ విరమణ చేయబో ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయులు బదిలీ కొరకు వారు అభ్యర్థించితే తప్ప బదిలీ చేయరాదు. ఏజ్ రిలాక్సేషన్ 2 ఇయర్స్ ఇవ్వడం జరిగింది గ్రేడ్ 2 హెచ్ఎంస్ లేదా టీచర్స్కి. మే 31 నుంచి 2 ఇయర్స్లో రిటైర్మెంట్ అయ్యే వారు ట్రాన్స్ఫర్స్ నుంచి మినహాయింపు ఉంటుంది. వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్లయితే వారు కూడా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. వారికి ట్రాన్స్ఫర్స్ ఆప్షనల్ అది. మే 31 నాటికి 50 సంవత్సరముల లోపు వయసు ఉండి మరియు బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేయుచున్న పురుష ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయుల్ని తప్పనిసరిగా బదిలీ చేయవలెను. ఖాళీల ప్రకటన. ప్రభుత్వము ఈ క్రింది ఖాళీలను నోటిఫై చేయును. పదవీ విరమణ ఖాళీలతో సహా స్పష్టమైన ఖాళీలు, రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే వేకెన్సీలు, తప్పనిసరి బదిలీ క్రింద ఖాళీలు, 8 ఇయర్స్ లేదా 5 ఇయర్స్ పూర్తయిన తర్వాత ఏర్పడు వేకెన్సీలు, పునర్కేటాయించు ఖాళీలు, కొత్తగా పోస్టులు క్రియేట్ అవ్వడం లేదా రీఅపోజిషన్ ప్రక్రియ ద్వారా ఏర్పడు ఖాళీలు ఈ పునర్కేటాయించు ఖాళీలు. బదిలీ మార్గదర్శకములు జారీ చేసిన తేదీ నాటికి ఒక సంవత్సరము లేదా ఒక సంవత్సరము కంటే ఎక్కువ అనధికార గైరుహాజరు కారణంగా ఉత్పన్నమైన ఖాళీలు. అధ్యయన సెలవు ఖాళీలు, స్టడీ లీవ్స్ పెట్టినటువంటి వారి యొక్క ప్లేసెస్ కూడా వేకెన్సీస్ కింద చూపించడం జరుగుతుంది. బదిలీల కౌన్సిలింగ్ ఫలితముగా ఏర్పడు ఖాళీలు, బదిలీ పూర్తయిన తర్వాత ఏర్పడు ఖాళీలు, అరైజింగ్ వేకెన్సీస్ అన్నీ కూడా వేకెన్సీస్ కింద చూపించడం జరుగుతుంది. సో ట్రాన్స్ఫర్స్ ప్రక్రియలో ఈ 6 రకాల వేకెన్సీలు అనేవి ఉండడం జరుగుతుంది. స్టేషన్ పాయింట్లు, ట్రాన్స్ఫర్ సంబంధించి స్టేషన్ పాయింట్లు ఆయా పాఠశాలలో సర్వీసు చేసిన సంవత్సరముల సంఖ్య ఆధారంగా ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయునికి క్రింద వివరించబడినట్లుగా ప్రదానం చేయబడతాయి. వారికి అలాట్ చేయడం జరుగుతుంది. కేటగిరీ 1లో సంవత్సరానికి ఒక పాయింట్ చొప్పున, కేటగిరీ 2లో పనిచేసిన వారికి సంవత్సరానికి 2 పాయింట్లు చొప్పున, కేటగిరీ 3లో సంవత్సరానికి 3 పాయింట్లు చొప్పున, కేటగిరీ 4లో పనిచేసిన వారికి సంవత్సరానికి 5 చొప్పున అలాట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రారంభంలో ఒక కేటగిరీ కింద వర్గీకరించబడి మరియు తర్వాత మరొక కేటగిరీకి తిరిగి వర్గీకరించిన గ్రామాలు లేదా పట్టణాల విషయంలో స్టేషన్ పాయింట్లు దామాషా ప్రకారము లెక్కించబడవలెను. కొన్ని పాఠశాలలు కేటగిరీ 2 నుంచి కేటగిరీ 3కి కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. అలాంటి సమయంలో ప్రొపోర్షనేట్గా వారికి పాయింట్స్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అయితే ఆయా సమయంలో ప్రభుత్వంచే అధిసూచించబడిన ఐటీడీఏ ప్రాంతాలలో పనిచేయుచున్న వ్యక్తులు స్టేషన్ పాయింట్లకు అదనముగా సంవత్సరమునకు అదనముగా ఒక పాయింట్ పొందుతారు. సర్వీస్ పాయింట్లు చేసిన సేవకు ఆ సంవత్సరము మే 31 నాటికి అన్ని క్యాడర్లకు సంవత్సరమునకు సర్వీస్ పూర్తి చేసిన ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయునికి 0.5 పాయింట్ ఇవ్వబడును, హాఫ్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది.
మే 31 నాటికి చేరిన తేదీ నుంచి మే 31 నాటికి మొత్తం సర్వీస్కి సంబంధించి సంవత్సరానికి హాఫ్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేక పాయింట్లు: ఎవరి జీవిత భాగస్వామి అయితే రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు లేదా ఎయిడెడ్ సంస్థలలో పనిచేయుచున్నారో ఆ ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయునికి మరియు రాష్ట్ర ప్రభుత్వం క్రింద నిర్వహింపబడుతున్న విద్యా సొసైటీలలో పనిచేయుచున్న రెగ్యులర్ ఉద్యోగులకు కూడా స్పోర్ట్స్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. జీవిత భాగస్వామి ప్రయోజన పాయింట్లు 5 లేదా 8 విద్యా సంవత్సరాలలో కేవలము ఒక్కసారే దంపతులలో ఒకరికే వర్తించును. 40 సంవత్సరాల వయసు పైబడిన అవివాహిత మహిళా ఉపాధ్యాయులకు ప్రత్యేక పాయింట్లు కేటాయించడం జరుగుతుంది. దివ్యాంగులు అంటే 40% నుండి 55% దివ్యాంగతతో దృష్టి లోపము, శల్య వైకల్యము, వినికిడి లోపము ఉన్న ఉద్యోగులు ప్రత్యేక పాయింట్లు పొందుతారు. దివ్యాంగులు అంటే 56% నుండి 69% దివ్యాంగతతో దృష్టి లోపము, శల్య వైకల్యము, వినికిడి లోపము ఉన్న ఉద్యోగులు ప్రత్యేక పాయింట్లకు అర్హులు. రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో పూర్వపు జిల్లాలు ప్రకారము గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులకు ప్రత్యేక పాయింట్లు కేటాయించడం జరుగుతుంది. చట్టపరంగా విడిపోయిన మహిళలు, ప్రస్తుతము ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న సైన్యము, నావికా దళము, వైమానిక దళము, బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్లోని మాజీ సైనికోద్యోగులు మరియు సైన్యము, నావికా దళము, వైమానిక దళము, బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్లో పనిచేస్తున్న వారి యొక్క జీవిత భాగస్వామి ప్రత్యేక పాయింట్లు పొందడానికి అర్హులు. పరిశీలన సమయమునకు ముందు 2 సంవత్సరాల నుండి స్కౌట్స్ మరియు గైడ్స్ యూనిట్ని నిర్వహిస్తున్న వారు ప్రత్యేక పాయింట్లకు అర్హులు. ప్రాధాన్యత కేటగిరీ, ప్రిఫరెన్షియల్ కేటగిరీ. దివ్యాంగులు అంటే 80% కంటే ఎక్కువ లేదా సమానమైన దృష్టి లోపము లేదా శల్య వైకల్యము గల ఉద్యోగులు. దివ్యాంగులు అంటే 70% కంటే ఎక్కువ లేదా సమానమైన దృష్టి లోపము లేదా శల్య వైకల్యము లేదా వినికిడి లోపమున్న ఉద్యోగులు. వితంతువు పునర్వివాహము చేసుకున్నచో ఇది వర్తించదు.
ఈ క్రింది వ్యాధులతో బాధపడుతూ చికిత్స పొందుతున్న అతడు లేదా ఆమె ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయుడు, క్యాన్సర్, ఓపెన్ హార్ట్ సర్జరీ లేదా గుండెలోని కర్ణికల మధ్య రంధ్రం ఉండటము, అవయవ మార్పిడి, ముఖ్యమైన నాడీ శస్త్రచికిత్స, బోన్ టీబీ, మూత్రపిండాల మార్పిడి, డయాలసిస్ మరియు వెన్నెముక శస్త్రచికిత్స మొదలైన ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద రావడం జరుగుతుంది. జీవిత భాగస్వామికి మానసిక వైకల్యము ఉండి మరియు చికిత్స పొందుతూ తనపై ఆధారపడిన పిల్లలున్న ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయుడు ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద రావడం జరుగుతుంది. బాల్యంలోనే మధుమేహం, తలసీమియా వ్యాధి, హిమోఫీలియా వ్యాధి, మస్కులర్ డైస్ట్రోఫీతో బాధపడుతూ మరియు చికిత్స తీసుకుంటూ తనపై ఆధారపడిన పిల్లలున్న ప్రధానోపాధ్యాయుడు గ్రేడ్ 2 లేదా ఉపాధ్యాయుడు వీరు ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద రావడం జరుగుతుంది.